మహేష్ బాబు కుమారుడు గౌతమ్ ఇటీవల తెగ వైరల్ అవుతున్నాడు. మొన్న ఈ మధ్య గౌతమ్ జిమ్ చేస్తున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయిన సంగతి తెలిసిందే. తాజాగా గౌతమ్ తన మొదటి స్టేజ్ పెర్ఫార్మెన్స్ కూడా ఇచ్చాడు. ఈ విషయాన్ని నమ్రత శిరోద్కర్ సోషల్ మీడియా ద్వారా తెలియజేశారు.
లండన్లోని యూనికార్న్ థియేటర్లో జరిగిన గౌతమ్ పర్ఫార్మెన్స్ గురించి చెబుతూ ఆమె ఎమోషనల్ పోస్ట్ చేశారు. మహేష్ లుక్ అదిరింది. లండన్లోని యూనికార్న్ థియేటర్లో రోమియో జూలియట్ అనే డ్రామా ఈవెంట్ జరిగింది. ఇక్కడ గౌతమ్ తన తొలి స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. ఇది చూసేందుకు మహేష్ బాబు తన ఫ్యామిలీతో పాటు హాజరయ్యారు. గౌతమ్ చేసిన పర్ఫార్మెన్స్ గురించి చెబుతూ చాలా గర్వంగా ఉందంటూ నమ్రత పొంగిపోయారు. ఈ ఈవెంట్లో తీసుకున్న ఫోటోలను కూడా ఆమె షేర్ చేశారు. ఇది చాలా స్పెషల్ సాయంత్రం. లండన్లో నువ్వు ఫస్ట్ థియేటర్ స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇవ్వడం చూసి చాలా గర్వంగా ఉంది గౌతమ్. నువ్వు అద్భుతంగా చేశావు. మాకు చాలా బాగా నచ్చింది. Love you my son. పిల్లలందరూ సమ్మర్కి ఈ ఈవెంట్కి హాజరు కావాలని కోరుతున్నాను. స్పెషల్ ఫ్రెండ్స్, ఫ్యామిలీతో సాయంత్రం అద్భుతంగా గడిచింది అంటూ నమ్రత చెప్పుకొచ్చారు. ప్రస్తుతం ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మహేష్ ఫ్యాన్స్ గౌతమికి కంగ్రాట్స్ చెబుతూ కామెంట్లు కూడా పెడుతున్నారు. ఇక ఈ ఫోటోలో మహేష్ బాబు లుక్ మాత్రం అదిరిపోయింది. తలకి క్యాప్ పెట్టుకుని టీ షర్ట్లో మహేష్ కనిపించారు. ఇక సితారా కూడా చాలా క్యూట్గా ఉంది. ప్రస్తుతం లండన్ ట్రిప్లో ఉన్న మహేష్ త్వరలోనే ఇండియాకి రాబోతున్నారు. ఇక కెరీర్ విషయానికొస్తే మహేష్ బాబు త్వరలో ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో ఓ సినిమా చేయబోతున్నారు. SSMB 29 పేరుతో ప్రీ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నాయి. ఈ సినిమా కోసమే మహేష్ రెడీ అవుతున్నారు. ఇందులో ఓ స్పెషల్ లుక్లో ఆయన కనిపించబోతున్నట్లు టాక్. అందుకోసమే పొడవాటి జుట్టును పెంచుతున్నారు. ఈ సినిమాకి టైటిల్ ఇంకా ఫిక్స్ చేయలేదు. అయితే ఇప్పటికే స్క్రిప్ట్ వర్కౌట్ అవుతున్నట్లు పూర్తయినట్లు తెలుస్తుంది. రాజమౌళి తండ్రి విజయేంద్ర ప్రసాద్ ఈ చిత్రం గురించి పలు ఇంటర్వ్యూలో చెప్పారు. అంతర్జాతీయ స్థాయిలో ఈ చిత్రం నిర్మాణం విలువలు ఉంటాయని ఆయన అన్నారు. ఇక ఈ సినిమా కాస్టింగ్ కూడా ఇంకా